Praise the Lord. December 12వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు చేసెను. ఆదికాండము 7వ అధ్యాయం 5వ వచనం. ఈరోజు మనం రక్షణ ఓడ గురించి తెలుసుకుందాం. ఆనాడు ప్రజలు దేవునికి తిరుగుబాటు చేసి, దేవునికి వ్యతిరేకంగా జీవించి దేవునిని ఎంతో బాధపెట్టారు. నోవాహు మాత్రం దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం జీవించి రక్షణ ఓడలో ప్రవేశించాడు. ఈరోజు నీవు నేను కూడా రక్షణ ఓడలో ప్రవేశించాలంటే దేవుడు ఆజ్ఞాపించిన వాటి ప్రకారం జీవించాలి. అసలు దేవుడు ఏం ఆజ్ఞాపిస్తున్నాడో ఈరోజు తెలుసుకుందాం. మొదటగా ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనం ప్రకారం నీతిమంతులుగా మనం జీవించాలి. అలానే దేవునితో నడిచేవారిగా ఉండాలి. దేవుని దృష్టిలో కృప పొందిన వారిగా ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని యందు విశ్వాసం ఉంచేవారిగా ఉండాలి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం ప్రకారం రక్షణ భాగ్యం కలిగి ఉండాలి. పైన చెప్పబడినవన్నీ మనం కలిగి జీవించినప్పుడు నోవాహు వలె మనము కూడా రక్షణ ఓడలో ప్రవేశించవచ్చు. మరి రక్షణ ఓడ బయట ఎవరుంటారు అంటే మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వచనం నుంచి 39వ వచనం వరకు చూసుకున్నట్లయితే తిండిబోతులు, త్రాగుబోతులు, భౌతికమైన వాటి మీద మనసుంచేవారు, సిద్ధపాటు లేనివారు, దేవుని యందు భయభక్తులు లేనివారు, ఇలాంటి వారందరూ ఓడ బయట ఉంటారు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు రక్షణ ఓడలో ప్రవేశించాలనుకుంటున్నావా, లేక ఓడ బయట ఉండాలనుకుంటున్నావా? ఆనాడు నోవాహు అతని కుటుంబం రక్షింపబడటానికి కారణం ఓడ లోపల ఉన్నారు. ఈరోజు నీ కుటుంబం కట్టబడాలన్నా రక్షింపబడాలన్నా రక్షణ ఓడలో మనం ఉండాలి. చివరగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. రక్షణ ఓడలో ఉన్నవారు మాత్రమే నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకుంటారు. కాబట్టి దేవుడు ఆజ్ఞాపించిన దాని ప్రకారం జీవిద్దాం, రక్షణ ఓడలో ప్రవేశిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.